నమస్తే, welcome to Anu Lucky Creations. Friends, ఈరోజు అయితే మనం పెబ్బేరు మార్కెట్లో ఉన్నాం. పెబ్బేరు మార్కెట్లో వచ్చేసి పొట్టేళ్ళ ధరలు అనేవి ఎంత ఉన్నాయని ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంటే రేట్లు అన్న, ఏం చెప్తున్నా అన్న రేట్లు ఇవి? పొట్టేళ్ళ ధరలు మీవేనా? ఏం చెప్తున్నా రేటు?
26,000 చెప్తుంది తాత.
జత 26,000 చెప్తున్నా. వచ్చేసి జత 26,000 చెప్తున్నా ఇవి. ఎన్ని ఉన్నాయి మొత్తం?
50 ఉన్నాయి.
మొత్తం 50. మొత్తం 50 ఉన్నాయంట. మొత్తం 50 ఉన్నాయంట. పెబ్బేరు మార్కెట్కి అయితే వచ్చినాం. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. పెద్దనా, ఏం చెప్తున్నావు రేటు ఇవి?
21 చెప్తున్నా.
ఆ?
21.
21 చెప్తున్నావా? ఎన్ని నెలల పిల్లలు ఇవి?
ఇవే సంవత్సరానికి కొంచెం తక్కువ.
సంవత్సరానికి తక్కువ ఉన్నాయి. అంటే 21,000 చెప్తున్నావు. జోడి 21,000.
జోడి.
అంటే 10,500 చెప్తున్నావు ఒకటి.
10,500.
10,500 అంటే 10,500 రూపీస్ చెప్తుండ్రు ఇవి వచ్చేసి. ఒకటి వచ్చేసి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఉన్నాయి, ఒకసారి అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్తున్నావు అన్న రేటు? 12,000 ఒకటా? కొన్నారా? వయసు ఎంత దీనిలోది? ఏజ్? సాకినరా? సాకినట్టు సమస్య ఉంటాయి అంటున్నారు వీళ్ళు. అంటే వయసు అనేది క్లారిటీ తెలియదు దీనికి. వీళ్ళు కూడా సాకినట్టు ఉంది. ఇక్కడ సాకుర పోటీల్లోనే ఏం చెప్తున్నాడు అడుగుదాం రేటు. అన్న, ఏం చెప్తున్నా అన్న రేటు?
ఎన్ని కావాలా?
రేటు కనుక్కోవడానికి.
ఎన్ని కావాలా?
రేటు కనుక్కోవడానికి ఎంత చెప్తున్నా రేటు?
మొత్తమా?
ఆహా, జోడు లెక్క చెప్పు.
జోడు 15.5 చెప్పినా.
జోడి 15.5. జోడి 15,500 చెప్తుంది ఇవి. 15,500 అంటే 7,250 రూపాయలు పడుతుందా? 7,250 రూపాయలు చెప్తుండ్రు ఒక పొట్టేలు వచ్చేసి. ఎన్ని నెలల పిల్లలు?
బాగానే 3 నెలలు 4 నెలలు.
3 నెలల పిల్లలా? 3 నెలల పిల్లలు అంటున్నారు. చాలా వరకు అయితే వయసు అనేది క్లారిటీ తెలియదు చాలా మందికి. ఏమంటే వాళ్ళు అంచనా కొద్దీ చెప్తుంటారు ఎక్కువ. పొట్టేళ్ళు అనేది అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు తారుమారు అవుతుంటుంది కదా, వయసు అనేది క్లారిటీగా చెప్పలేరు అనమాట. ఒక అంచనా పరంగా చెప్తుంటారు వాళ్ళు.
పెబ్బేరు మార్కెట్. పోయినసారి అయితే అసలు నడవడానికి కూడా, పోయిన వీక్ అయితే నడవడానికి కూడా ప్లేస్ లేదు, అంతగానో రష్గా ఉంది మార్కెట్. ఇక్కడ చూడండి, ఇప్పుడు కొద్దిగా చాలా తక్కువ అయిపోయింది మార్కెట్. పొట్టేలు అనేటివి అసలు డల్గా ఉన్నాయి, లేవు మార్కెట్, తక్కువ వచ్చింది మార్కెట్. పోయిన వీక్ ఎందుకంత రేట్ ఉందంటే బక్రీద్కు లాస్ట్ వారం, అదే బక్రీద్ పండుగ కదా, అందుకే పొట్టేళ్ళు కూడా ఎక్కువగా మంద మంద వచ్చినాయి. మరి ఇప్పుడు మార్కెట్లో రేట్లు అనేవి పొట్టేళ్ళు కూడా తక్కువనే వచ్చినాయి. అన్న ఏం చెప్తున్నా అన్న రేటు?
16 చెప్పినానా?
జోడియా? జోడి 16,000 అంటే ఒకటి 8,000 దాకా చెప్తున్నావు. ఎన్ని నెలల పిల్లలు?
ఇవే ఏ 7 నెలలు ఇట్లా ఉంటాయి.
4 నెలల పిల్లలు.
ఏ నెలలు అంటే
7 నెలలు 6 నెలల పిల్లలు ఉంటాయి. 4 నెలల పిల్లలు ఎంత 4 నెలల
6 నెలలు, 6 నెలల పిల్లలు అంటే బేర్ మార్కెట్లో 6 నెలల పిల్లలు అంట బేర్ మార్కెట్కి వచ్చినాయి.
ఒక వారం పెడితే ఆ వారం అంటే ఉండనేమో.
6-7 నెలల పిల్లలు మార్కెట్కి వచ్చినాయి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా ఒకసారి అడుగుదాం రేటు కూడా ఏం చెప్తున్నారు. పెద్దనా ఏం చెప్తున్నా రేటు?
జత 20,000.
జత 20,000. ఎంత వయసు ఎంత తినలేదు?
8 నెలలు.
8 నెలల పిల్లలు. జత 20,000 అంటే ఒకటి 10,000 చెప్తున్నావా? ఒకటి 10,000 చెప్తున్నా. ఎన్ని ఉన్నాయి మొత్తం?
60.
మొత్తం 60 పొట్టేలు. ఎవరు?
పెద్దపల్లి.
కేతేపల్లి. కేతేపల్లి అంటే వీళ్ళది. చూడండి ఎంత ప్లేస్ ఖాళీ ఉంది, చాలా డల్గా ఉంది మార్కెట్లో అయితే. తక్కువనే వచ్చినాయి పొట్టేళ్ళు అనేవి. కొద్దిగా ఉన్నాయి. వీళ్ళని అడుగుదాం రేట్ ఏం చెప్తున్నారు. బ్రదర్ ఏం చెప్తున్నారు రేట్లు?
ఎన్ని కావాలన్నా?
రేట్ ఏం చెప్తున్నావు?
నేను చెప్పలేక ఎన్ని కావాలా
రేట్ కనుక్కోవడానికి.
అనుకోలేక ఇప్పుడు వచ్చినాయి ఇవి.
ఇప్పుడే వచ్చిందా? ఇప్పుడే వచ్చిందంట వీళ్ళైతే మార్కెట్. నా ఏం చెప్తున్నావు రేటు? ఇవి రేట్ ఏం చెప్తున్నావు?
మొత్తం 23 ఉన్నాయి.
23 కానీ జోడు లెక్క రేట్ ఏం చెప్తున్నావు?
జోడు లెక్కనా? జోడు లెక్కనా? 28 చెప్పినా చూడు.
జోడి లెక్క 28,000 చెప్తున్నావు. జోడి వచ్చేసి 28 అంటే ఒకటి 14,000 లెక్క చెప్తున్నావు.
మొత్తం కట్ట కట్ట.
200 రాదు, రాయనికి రాదు.